కెప్టెన్ జీఆర్ గోపీనాథ్ జీవితం ఆధారంగా తెరకెక్కిన ఆకాశమే హద్దురా చిత్రాన్ని మనం చూశాం. సంపన్నులకు మాత్రమే అందుబాటులో ఉండే విమానాలను అతి తక్కువ ధరకే అందరికీ అందుబాటులోకి తేవాలన్నదే ఆ చిత్రంలో కథానాయకుడు సూర్య లక్ష్యం. అదే కథ శంఖ్ ఎయిర్లైన్స్ రూపంలో నిజం కాబోతోంది. ఉత్తరప్రదేశ్లో ఆటో డ్రైవర్గా పనిచేసిన ఓ మధ్యతరగతి వ్యక్తి ఇప్పుడు కోట్ల రూపాయలతో ఏకంగా విమానయాన సంస్థనే నెలకొల్పారు. కామన్ మ్యాన్ను విమానంలో చూడాలనుకుని తాను కన్నకల మరికొన్ని రోజుల్లోనే సాకారం కావటానికి ఆయన చూడబోతున్నారు.
ఏప్రిల్లో శంఖ్ ఎయిర్ విమాన సేవలు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం డీజీసీఏ అనుమతుల జారీ ప్రక్రియ కొనసాగుతోంది. ప్రపంచ విమానయాన రంగంలోనే అత్యంత తక్కువ ధరలకే విమాన సేవలందించడం తమ ప్రత్యేకతని శంఖ్ ఎయిర్ సంస్థ చెబుతోంది. డైనమిక్ ప్రైజింగ్ అంటే డిమాండ్ ఉన్నప్పుడు ఎక్కువ, లేనప్పుడు తక్కువ ధరలకు సేవలందించే విధానానికి దూరంగా ఉండే ఏకైక ఎయిర్లైన్స్ శంఖ్ ఎయిర్ అని సంస్థ ఎండీ శ్రావణ్ కుమార్ విశ్వకర్మ చెబుతున్నారు. అయితే ఇక్కడ ఎయిర్లైన్స్ కన్నా ఆసక్తికరంగా శ్రావణ్ కుమార్ మారారు. విమానయాన రంగంలో వ్యాపార సామ్రాజ్యాలకు చెందినవారే ఉంటారని తెలిసిందే. కానీ శ్రావణ్ కుమార్ విశ్వకర్మ ప్రయాణం అన్ని సాంప్రదాయ కొలమానాలను ధిక్కరిస్తోంది. ఆయన చదివింది 10వ తరగతి మాత్రమే. ఒకప్పుడు యూపీ కాన్పూర్ వీధుల్లో ఆటో రిక్షా, టెంపో డ్రైవర్గా పనిచేసిన విశ్వకర్మ ఇప్పుడు కోట్ల రూపాయల విలువైన శంఖ్ ఎయిర్ విమాన సర్వీసులను ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. జీవితంలో విమానయాన సంస్థను ప్రారంభిస్తానని తానెప్పుడూ ఊహించలేదని విశ్వకర్మ చెబుతున్నారు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన విశ్వకర్మ అనేక వ్యాపారాలు చేసి విఫలమయ్యారు. సిమెంట్, టీఎంటీ స్టీల్, మైనింగ్ వ్యాపారాలు చేశారు. ట్రాన్స్పోర్ట్ వ్యాపారంలో నిలదొక్కుకుని 400కు పైగా వాహనాలకు యజమాని అయ్యారు. దేశంలో విమానయాన రంగం వేగంగా వృద్ధి చెందుతోందని 2020లో గుర్తించిన ఆయన తర్వాత దానిపై లోతుగా అధ్యయనం చేసి ధరలు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. భవిష్యత్ అంటూ ఉంటే విమానయాన రంగంలోనే ఉండాలని అప్పుడే నిర్ణయించుకున్నానని, కామన్ మ్యాన్ను విమానంలో చూడాలని అనుకున్నానని చెబుతున్నారు విశ్వకర్మ. ముందుగా 5 ఎయిర్ బస్ A320 విమానాలతో సేవలను ప్రారంభించనున్నారు. ఉత్తరప్రదేశ్ను ఢిల్లీ, ముంబై వంటి మెట్రో సిటీలతో అనుసంధానించనున్నారు. లీజులు ప్లస్ ఫైనాన్స్ మోడల్లో ఈ విమానాలను కొంటున్నారు. ఇందుకు విదేశీ బ్యాంకులతో పాటు మాతృసంస్థ శంకు ట్రేడింగ్ ద్వారా నిధులు సేకరిస్తున్నారు. చాలా మంది స్నేహితులు కూడా ఆర్థిక సాయం చేస్తున్నట్లు శ్రావణ్ తెలిపారు. పండగలైనా సాధారణ రోజులైనా ఎప్పుడూ ఒకే రకమైన ధరలకు సేవలందిస్తామని, గమ్యస్థానానికి చేర్చేందుకయ్యే అస్సలు ఖర్చును మాత్రమే ప్రయాణికుల నుంచి వసూలు చేస్తామని వివరించారు. 5 ఏళ్లలో తమ సంస్థను దేశంలోని అన్ని ప్రదేశాలకు అనుసంధానించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు విశ్వకర్మ చెబుతున్నారు.